మీ కాళ్ళు పట్టుకుంటామయ్యా, మీ పెద్దోళ్ళ కాళ్ళు అందరినీ పట్టుకుంటామయ్యా. కొజ్జ వాళ్ళకనే కొజ్జ అనే పదం ఉన్న వాళ్ళందరికీ న్యాయం చేయండి బాబు.
వాడిని పట్టించాడు బాబు, వాడిని పట్టించాలి, మాకు వాడు కావాలి, మాకు వాడు కావాలి.
మాకంటూ సమాజంలో న్యాయం లేదు బాబు, న్యాయం చేయండి.
మమ్మల్ని చంపేస్తారా? మాకు న్యాయం ఇస్తారా? మా దీపుతో చంపే
ఒక గౌరవం లేదు, ఒక మర్యాద లేదు. ఇలా ఒక కొజ్జోడు వెళ్తే చీవాడు కొజ్జోడు అని వెనక్కి వెళ్ళిపోతారు సార్.
వాడిని చూసి పది మంది తయారవుతారు సార్, వాడిని చూసి పది మంది తయారవుతారు సార్, వాడిని వదిలి తయారవుతారు.
మాకంటూ ఒక దిశ చట్టం ఒక ఆడదానికి ఎలా వచ్చిందో ఒక ట్రాన్స్ అనే ఒక చట్టం కూడా మాకు రావాలని మీరు దానికి
ఖచ్చితంగా సార్, ఒక మొగోడితో మాత్రం గొడవ అయిందంటే ఆ గొడవ తేల్చాలి అక్కడ.
సరే సార్.
ఆ చట్టాలన్నీ పోలీస్ స్టేషన్ అల్మారాలు ఉంటాయి సార్. చట్టాలన్నీ పోలీస్ స్టేషన్ అల్మారాలు
చట్టం గుడ్డిది, చట్టం గుడ్డిది.
దానికి జరిగితే ఇంతవరకు వస్తుందా? డబ్బులు ఒక మొగోడు చస్తే
ఎంతసేపు
ఆ చట్టాలన్నీ పోలీస్ స్టేషన్ అల్మారాలో దాక్కుంటాయి సార్.
వాళ్ళ అమ్మ బాబులు రావాలి,
ఒక ఆడదాన్ని చేస్తే రచ్చ రచ్చ చేస్తారు. ఒక మగోడు చేస్తే
చెయ్యండి చాలు. మీరు ఇచ్చే ఊరట అదే, మాకు ఇచ్చే ఊరట అదే, చూపించండి చాలు.
ఆడు ఎలా చేశాడా, మేము అలా చేసి చూపెడతాం. నేను అలా చూపెడతాం,
ఏమొద్దు, మీరు ఆ తల్లిదండ్రులకు ఇచ్చే ఊరట అదే.
నేను చెప్పాలి వీళ్ళు కాబట్టి అలా చేసేయండి, ఓకేనా?
అలాంటి తెలుస్తుందండి.
ఆయన తీసుకొచ్చి సపోర్ట్ చేయండి, మీరు మాకు సపోర్ట్ చేయాలి.
ఆయన మాకు అప్పచెప్పండి సార్, ఆయన మాకు అప్పచెప్తే మేము చూసుకుంటాం. ఆయన మాకు అప్పచెప్పండి చాలు.
ఒకసారి అబ్జెక్ట్
ఆయన మాలో మా మా తమ్ముడిగా మా అన్నీగా పెరిగాడు.
ఎలాగుంటాడు చూపించండి సార్.
అనకాపల్లి.
దయచేసి మీ మీడియా కోరుకుంటున్నాను సార్. జనసేన పవన్ కళ్యాణ్ సార్, మీరు అంటే మాకు ఎంతో అభిమానం. మీరు దేనికైనా ముందుకుంటారు, మీరు ముందుకు రావాలి సార్. ఈ వీడియో చూసి మీరు ముందుకు రావాలి.
భయ్యా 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 ఓయ్.
ఇలా చేశారు సార్, కానీ దీనికి మాత్రం ఇలాంటి శిక్ష కాదు సార్. ఒక్కసారి జైలు.
హైవే దగ్గర ఒక అన్ఐడెంటిఫైడ్ ఫీమేల్ డెడ్ బాడీ దొరకడం జరిగిందండి. అదొక హాఫ్ కట్ డెడ్ బాడీ. దాన్ని వచ్చి వెరిఫికేషన్స్ అయితే యాజ్ ఆఫ్ now చేస్తున్నాం. మోస్ట్లీ మేము అనుకోవటం ఏంటంటే అది it it did not happen here, ఎక్కడో జరిగింది. బాడీని తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి వెళ్ళిపోవటం జరిగింది. అండ్ ఇది మోల్ ఏదైతే ఉందో అమ్మాయికి తొడ మీద, కుడి తొడ పైన ఒక బ్లాక్ కలర్ మోల్ ఉంది. అండ్ కుడి చేతి పైన ఒక టాటూ ఉంది. సో ఎవరైనా రిలేటివ్స్ ఆర్ ఎనీ వన్ ఈ అమ్మాయి మిస్సింగ్ ఉన్నట్టయితే, మ్యారీడ్ ఉమెన్, కాళ్ళకి మెట్టలు కూడా ఉన్నాయి. సో ఎవరైనా మిస్సింగ్ కంప్లైంట్స్ ఉంటే దయచేసి ఎస్హెచ్ఓ కసింకోట గానీ, ఎస్డిపిఓ అనకాపల్లి గానీ, D S P Anakapalli or C I Kasimkota or S P అనకాపల్లిని contact చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఏజ్ ఉంది.
Age around thirty five to forty years ఉంటుంది లేడీ. మేము ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నాం.
సంఘటన ఎప్పుడు జరిగి ఉండొచ్చు?
Around six to eight hours back అయి ఉంటుంది.